టీడీపీ జనసేన నాయకులు కార్యకర్తలకు గుడ్ న్యూస్, బీజేపీతో పొత్తు లేదు అని తేలిపోయింది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ బీజేపీలో మూడు వర్గాలు ఉన్నాయి. ఓట్లు లేకపోయినా మూడు వర్గాలు మాత్రం బలంగా ఉన్నాయి. ఒకటి అసలు బీజేపీ నేతలు, మరొకటి వైసీపీ కోవర్ట్లు, మరికొందరు టీడీపీ నుంచి వెళ్ళిన గుంపు. ఇలా ముగ్గురు మూడు పక్కలకు లాగడంతో ఆంధ్రప్రదేశ్లో టీడీపీ జనసేనతో పొత్తు పెట్టుకోవాలా లేదా అనే విషయాన్ని కేంద్రంలోని బీజేపీ పెద్దలు ఎటు తేల్చుకోలేక జుట్టు కూడా పీకోవడానికి లేకపోవడంతో ఏం చేయాలో అర్థం కావడం లేదట అమిత్ షాకి. అందుకే మీ సావు మీరు చావండి, సింగిల్గా వెళ్తారా వెళ్ళండి, టీడీపీ జనసేనతో పొత్తులో వెళ్తారా వెళ్ళండి, లేదు అసలు బీజేపీని ఆంధ్రప్రదేశ్లో పరుగులు తీయిస్తాము, రెండు వేల ఇరవై నాలుగులో బీజేపీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రాబోతుందని రంకెలేస్తున్న సోము వీర్రాజు, కదిరి భాషారెడ్డి మాటలే అధిష్టానం వింటుందా అనే విషయం కూడా తేలిపోయింది. పొత్తు లేకపోవడం టీడీపీకి జనసేనకి కలిసి వచ్చే అంశం. అయితే ఎన్నికల్లో అరాచకాలను బీజేపీ, కేంద్ర బీజేపీ అడ్డుకుంటుందా? కేంద్రంలో ఉన్న పెద్దలు జనసేన టీడీపీకి మద్దతు అంతర్లీనంగా ప్రకటిస్తారా? ఓటర్ లిస్టులో ఉన్న ఇరవై ఐదు లక్షల చనిపోయిన వారి ఓట్లు, అక్రమ ఓట్లు తొలగిస్తారా లేదా అనే విషయాలు మాత్రం భవిష్యత్తులో తేలిపోతా ఉంది. ఎందుకంటే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలని, ఎంపీలని ట్రాన్స్ఫర్ చేసిన విధంగానే ఓటర్లను కూడా పక్క పక్క నియోజకవర్గాల్లో పదివేల ఓట్లు ఇటు, పదివేల ఓట్లు అటు, మధ్యాహ్నం దాకా ఒక ఓటు, మధ్యాహ్నం తర్వాత ఇంకో ఓటు వేసుకునే విధంగా వైసీపీ అధినేత కల్పించిన సౌకర్యాన్ని ప్రజలు కూడా వాడుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఒక్కో ఓటుకు రెండు వేలు వైసీపీకి పడుతుంది అనుకుంటే, వీడు అసలు వైసీపీకి వేయరు వీరు అనుకుంటే ఓటు వేయకపోతే మూడు వేలట. ఇంతవరకు భారత ఎన్నికల చరిత్రలో చూడని కొత్త కొత్త కోణాలు ఎన్నో వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఓటు వేస్తే డబ్బులు ఇస్తారు, కానీ నువ్వు ఓటు ఎవరికి వేయవద్దు కానీ నీకు డబ్బులు ఇస్తాను అనేవి కూడా రాబోయే ఎన్నికల్లో జరగబోతా ఉన్నాయి. ప్రతి నియోజకవర్గంలో పదివేల నుంచి ఇరవై వేల అక్రమ ఓట్లు, వలసదారులు, జీరో జీరో నెంబర్లతో ఒక్కొక్క ఇంట్లో ఎనిమిది వందల ఓట్లు మనం చూసాం. రాబోయే కొద్ది రోజుల్లో బీజేపీ పొత్తు ఎలాగైతే టీడీపీ జనసేనతో లేకుండా పోయింది, అయితే బీజేపీ అగ్రనేతలు, కేంద్రంలో అధికారంలో ఉన్న పెద్దల ఆశీస్సులు మాత్రం ఈ కూటమికి వైసీపీకి సమంగా దక్కే అవకాశాలు ఉన్నాయి. ఎన్నికల ఫలితాల తర్వాత ఎవరికి ఎక్కువ ఎంపీ సీట్లు వస్తే వారే ఎన్డీఏలో కొనసాగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే జనసేన టీడీపీ నెత్తిన బీజేపీ అగ్రనేతలు పాలు పోశారని చెప్పవచ్చు. బీజేపీకి ఆంధ్రప్రదేశ్లో నోటా కన్నా చోట నోటాకే ఎక్కువ ఓట్లు వస్తాయి బీజేపీ కన్నా. కనీసం వాళ్ళు వార్డు మెంబర్ కూడా పంచాయతీలో గెలిచే పరిస్థితులు లేని సమయంలో ఆ పార్టీతో పొత్తు పెట్టుకోవడం ఎవరికి ఇష్టం లేదు. అయితే వారి ఆశీస్సుల కోసం చంద్రబాబు నాయుడు చేస్తున్న ప్రయత్నాలు కూడా ఫలించలేదనే చెప్పవచ్చు. రాబోయే కొద్ది రోజుల్లో కేంద్ర బీజేపీ అధిష్టానం కనీసం పొత్తు లేదు అనే విషయాన్నైనా ప్రకటిస్తుందా? ఎన్నికలు అయిపోయే వరకు మదనంతోనే మదన పడతారా అనే విషయం తేలాలంటే మాత్రం కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. టీడీపీ జనసేనతో బీజేపీ పొత్తు అవసరమా అనే విషయాన్ని కూడా కామెంట్ చేయండి.